BRS అధినేత కేసీఆర్ను ఆయన కూతురు కవిత కుటుంబ సమేతంగా కలుసుకున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో భేటీ అయ్యారు. కుమార్తె, అల్లుడు, ఆమె బిడ్డలను కలుసుకున్న కేసీఆర్ వారిని ఆశీర్వదించారు. కేసీఆర్ దగ్గరకు కవిత ఉదయమే వెళ్లాల్సి ఉన్నప్పటికీ అపాయింట్మెంట్ లభించలేదట. వాస్తవానికి బిడ్డలకు అపాయింట్మెంట్ కోరతారా అనేది ఇక్కడ చర్చ. కానీ కవిత శిబిరం మాత్రం అపాయింట్మెంట్ రాలేదని, అందుకే సాయంత్రం వరకు వేచి చూశారని చెప్పుకొచ్చారు. ఏదేమైనా సరే ఇంతకు ముందు కూడా కవితను కేసీఆర్ కలవడానికి ఇష్టపడలేదని, అందుకే అంతకు ముందు ఆమె కలవాలని ప్రయత్నించినా అపాయింట్మెంట్ దొరకలేదని ప్రచారం అయితే జరిగింది. మొత్తానికి కేసీఆర్ కవిత ఫ్యామిలీతో కలిసి మాట్లాడారు. ఇదే సమయంలో కుమార్తెతో ఏకాంతంగా ఆయన సంభాషించారు. ఇటీవల జరుగుతున్న పరిణామాలు, తెలంగాణ జాగృతి కార్యక్రమాలపై ఆయన సంభాషించారు. ఈ సందర్భంగా డిఆర్ డాడీ లేఖపై కేసీఆర్ ప్రస్తావించారట. నీ పద్ధతి బాలేదు బిడ్డ, మార్చుకోవాలని కేసీఆర్ సునిశితంగా హెచ్చరించారని అంటున్నారు. నా తర్వాత పార్టీ మీదే కదా, ఇప్పుడే ఎందుకు పంచాయతీలు, నువ్వు చెప్పే మాటలు ప్రత్యర్థులు అవకాశం ఇచ్చినట్టు కాదా అని ప్రశ్నించారట కేసీఆర్. ఈ సమయంలో మౌనం వహించిన కవిత కన్నీరు పెట్టుకున్నారని పార్టీ వర్గాలు చర్చిస్తున్నాయి. అంతా బాగానే ఉంటుందని, వచ్చే ఎన్నికలు బీఆర్ఎస్ గెలుస్తుందని కేసీఆర్ కూతురుతో చెప్పి తనను పక్కదారి వెళ్లొద్దని హెచ్చరించారట. ఎవరికి వారు రోడ్డున పడితే అందరినీ సరిచేయడానికి నేను పూనుకోలేదని, పార్టీ లైన్కు అనుగుణంగా నడుచుకుంటేనే ప్రజలు మనల్ని గౌరవిస్తారని కవితకు చెప్పినట్లు తెలిసింది. పదవుల కోసం కొట్లాటలు వద్దని, పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లి అధికారంలోకి వచ్చేలా చేయాలని ఆయన సూచించారని అంటున్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తన కుమారుడి ఉన్నత విద్య కోసం అమెరికా పర్యటనకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే తండ్రి ఆశీస్సులు తీసుకునేందుకు వెళ్లారు. తొలుత అపాయింట్మెంట్ ఇవ్వడానికి కేసీఆర్ సంకోచించారని, కానీ కవిత నోరు తెరిచి అడగడంతో కేసీఆర్ అంగీకరించారని మరో వాదన నడుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.